రోడ్ల నిర్మాణం గురించి చూస్తే నూట యాభై కోట్లు రోడ్ల నిర్మాణం చేసుకోగలిగాం వాటిల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కలిగిరి మండలంలోని బొట్టువారిపాలెంలోనే కోటి నలభై ఐదు లక్షల బ్రిడ్జ్ నిర్మాణం ఒకటి అలాగే జలదింక మండలం చామాదల్లో అరవై ఐదు లక్షలతోటే బ్రిడ్జ్ నిర్మాణ పనులు కొండాపురం మండలంలో గానుగుపెంటలో నలభై రెండు లక్షలతో బ్రిడ్జ్ నిర్మాణ పనులు అవ్వచ్చు అలాగే కలిగిరి మండల కేంద్రంలోని హైవేపై జొర్రవారిపాలెం దగ్గర బ్రిడ్జి నిర్మాణం అవ్వచ్చు రోడ్డు మార్గాలపై బ్రిడ్జ్ అవసరాలు గుర్తించి వాటిని పూర్తి చేశాము కొండాపురం రోడ్లు కలిగిరి కొండాపురం రోడ్డు వేగవంతం చేశాము జలదంకి నుంచి తెల్లబాడు రోడ్డు అవ్వచ్చు వింజమూరు నుంచి చాకలకొండ రోడ్డు అవ్వచ్చు వింజమూరు మండలం చాకలకొండ నుంచి వరుకుంటపాడు మండలంలోని తిమ్మారెడ్డి వరకు రెండు వందల టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒకటి అలాగే కొండ్ర నుంచి బ్రాహ్మణకాక అడ్డ రోడ్డు పోయా ఆ రోడ్డు ఒకటి ఇలాగా ఎన్నో రోడ్లు దాదాపుగా కోటి ఎనభై లక్షల రూపాయలతోటే వరుకుంటపాడు నార్త్ నుంచి కానీ అలాగే కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటే కలిగిరి మండలం వెలగపాడు నుంచి కొత్తూరు రోడ్డు ఒకటి ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలతో దాదాపుగా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రోడ్లు లేని పరిస్థితుల నుంచి ఈ రోజున రోడ్లు వేసుకోగలిగాము అలాగే కలిగిరి మండలం సిద్ధనగొండూరు గ్రామంలోంచి ఆ శివాలయంకి తొంభై ఆరు లక్షలతోటి గుడి రోడ్డు వేసుకోగలుగుతున్నాం అలాగే జలదంగి పంచాయతీ కమపాల నుంచి అప్రోచ్ రోడ్డు రోడ్డు వేసుకోగలుగుతున్నాం అలాగే చాకలకొండ రోడ్డు నుంచి రావిపాడు రోడ్డు వరకు ఎనభై ఐదు లక్షల రోడ్డు ఒకటి అలాగే కొండాపురం మండలం సాయిపేట నుంచి కుంభపాలెం వరకు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలతోటే రోడ్డు నిధులు మంజూరు చేయించుకొని రేపొద్దున రాబోయే రోజుల్లో మనం దాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం అలాగే తొత్తలూరు మండలం నేషనల్ హైవే నుండి వెంగనపాలెం రోడ్డు ఒకటి రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు సీతారాంపురం మండలం నుంచి నేషనల్ హైవే వరకు దేవశెట్టిపల్లెలు ఒక కోటి ఐదు లక్షలు అలాగే నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డుకి రెండు కోట్ల రూపాయలు సంఘం నుండి కలిగిరి రోడ్డుకి యాభై లక్షల రూపాయలు ఈ ముఖ్యంగా ఈ మూడు రోడ్లు నెల్లూరుపాలెం నుంచి వింజిమూరు రోడ్డు కలిగిరి నుంచి సంగం రోడ్డు అలాగే మన నా నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు డబుల్ రోడ్డు చేయాలనే ఉద్దేశంతో మనం నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దానికి తగ్గ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం సిఆర్ఎఫ్ నిధుల కింద మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా తీరుతాయి ఈ లోపల టెంపరీగా ఫిక్స్ చేసుకునే దానికి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది అలాగే సంఘం నుంచి కలిగిరి రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది రోడ్డు ఆ రోడ్డును కూడా ఫిక్స్ చేసుకునే దానికి మనం కొంత యాభై లక్షల రూపాయలు డబ్బులు అప్రూవ్ చేసుకోవడం జరిగింది కావల నుంచి కొండాపురం రోడ్డు ఒకటి కోటి ముప్పై లక్షల రూపాయలు అలాగే నరేగా నిధులతోటే మనం దాదాపుగా నలభై ఆరు కోట్ల రూపాయలు రెండు సాత్తిక సంవత్సరాలకు గాను నలభై ఆరు కోట్ల రూపాయలతోటే సీసీ రోడ్లు వేసుకోగలిగాం అన్ని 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 విలేజ్ల్లో కూడా ఈ విధంగా రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూసుకుంటే నేషనల్ హైవేలు ఈ నేషనల్ హైవేలు కాకుండానే ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగిన పరిస్థితి ఉంది మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించారు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ ను సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు